నమస్తే రైతులందరికీ నమస్కారము. Welcome to HMR Telugu agriculture YouTube channel. మనము ఈ పత్తి సాగులో చూసుకున్నట్లయితే ఈ పత్తి రైతులకు అతిపెద్ద సమస్యలు ఈ గడ్డి కలుపు సమస్యలు అండి. అంటే మనము ఈ పత్తి సాగులో ఈ విత్తనము విత్తిన మొదటి రోజు నుండి ఈ 40 రోజుల మధ్యలో ఈ గడ్డి కలుపు సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. అయితే ఆ సమయంలో మనము ఈ అంతరకృషి చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఈ సట్టుతోని కానీ ఈ గొర్రుతోని కానీ మనము ఈ అంతరకృషి చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయితే అలాంటి సమయంలో ఈ పత్తి సాగులో ఈ గడ్డి కలుపు సమస్యలు అనేటివి చాలా ఎక్కువగా అవుతూ ఉంటాయి. అయితే మనము ఆ సమయంలో ఆ కూలీల ద్వారా ఈ గడ్డి కలుపు పీకినప్పుడు మనకు ఈ పెట్టుబడి ఖర్చులు అనేటివి చాలా ఎక్కువగా అవుతూ ఉంటాయి. అయితే ఈ వీడియోలో మనం మాత్రము ఈ లో కాస్ట్లో ఈ హెర్బిసైడ్ మందులను ఉపయోగించుకొని మనము ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి ఈ గడ్డి కలుపు సమస్యలను మనము ఎలా నివారించుకోవాలో మొత్తం కూడా మనము ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. చాలామంది రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మనం కనుక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ పత్తి సాగులో మనము ఈ మూడు రకాల హెర్బిసైడ్ మందులను ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు మనము చూద్దామండి. అయితే చాలామంది రైతన్నలు ఈ పత్తి సాగులో ఈ ప్రధాన పంట భూములలోనే ఈ యంత్రకృషి లేదా ఈ లోతు దుక్కులు అనేటివి చేస్తూ ఉంటారు. అయితే ఈ ఒడ్లను మాత్రము పట్టించుకోరు. ఈ ఒడ్ల పైన ఉన్నటువంటి ఈ గడ్డి విత్తనాలు మొత్తం కూడా ఈ ప్రధాన పంట భూములలోకి వచ్చి మళ్ళీ మనకు ఈ గడ్డి కలుపు సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. మరి మనము ఈ మూడు రకాల హెర్బిసైడ్ మందులను ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు మనం కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి స్పీడ్ మందండి, ఇది వచ్చేసి లేటు మందండి. ఈ రెండు కూడా వచ్చేసి నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్ మందులు. ఇందులో వచ్చేసి ప్యారాక్యూట్ డైక్లోరైట్ 24% SL రూపంలో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనము 20 లీటర్ల నీటికి 100 mlని మనము మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే మనము వచ్చేసి ఈ లేటు మందు అయినటువంటి ఇందులో వచ్చేసి గ్లూపోస్నేట్ అమోనియం 13.5% SL రూపంలో ఉంటుందండి. దీన్ని కూడా మనము ఒక 20 లీటర్ల నీటికి 100 mlని మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని మనము మిక్స్ చేసుకొని ఈ వడ్ల పైన కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వడ్ల పైన ఉన్నటువంటి గడ్డి మరియు వాటి యొక్క విత్తనాలు మొత్తం కూడా పూర్తి స్థాయిలో నివారణ అనేటివి అవుతాయండి. ఇవి రెండు కూడా నాన్ సెలెక్టివ్ హెర్బిసైడ్ మందులు కాబట్టి వీటిని ఓన్లీ వడ్లపైన లేదా గడ్డిపైన మాత్రమే స్ప్రే అనేది చేసుకోవాలండి. అలాగే మనము ఈ విత్తనాలు విత్తిన ఈ 48 గంటల లోపు పెండి మిథిలిన్ 38.7% CS అనే మందునండి. ఒక ఎకరానికి వచ్చేసి 200 లీటర్ల నీటిలో 700 mlని మనము మిక్స్ చేసుకొని ఈ భూమిలో తేమ ఉన్న సమయంలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ప్రధాన ఈ పంట భూములలో వస్తున్నటువంటి ఈ గడ్డి కలుపులను మనము సమర్థవంతంగా నివారణ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క ఈ పత్తి సాగులో ఈ గడ్డి కలుపు సమస్య కనుక ఉన్నట్లయితే, అంటే ఈ 2 నుండి 4 ఆకులు ఉన్న సమయంలో కనుక ఈ గడ్డి కలుపు ఉన్నట్లయితే మనకు మార్కెట్లో ఆదామ వారి ఎజిల్ అనే హెర్బిసైడ్ మందు మనకు అందుబాటులో ఉందండి. దీన్ని వచ్చేసి ఒక ఎకరానికి 200 లీటర్ల నీటికి 250 నుండి 300 ml mix చేసుకొని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి ఈ గడ్డి కలుపులను మనము సమర్థవంతంగా నివారణ అనేది చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెలెక్టివ్ హెర్బిసైడ్ మందండి. అంటే ఈ ఆదామ వారి ఎజిల్ అనేది ఇది సెలెక్టివ్ హెర్బిసైడ్ మందండి. దీనివల్ల ఈ మొక్కలకు ఎలాంటి హాని కూడా కాదు. ఒకవేళ మీకు అందుబాటులో ఇది కనుక లేకపోతే, అంటే మీకు ఎడల్పు ఆకు గడ్డి జాతి కానీ లేకుంటే అన్ని రకాల గడ్డి జాతి సమస్యలు ఉన్నట్లయితే మీకు మార్కెట్లో గోదరేజ్ వారి ఇట్విడ్ మ్యాక్స్ అనేది అందుబాటులో ఉందండి. ఇందులో వచ్చేసి రెండు రకాల, అంటే మనకు ఇందులో రెండు రకాల హెర్బిసైడ్ మందులు అనేటివి ఉంటాయండి. దీన్ని కూడా మనము వచ్చేసి ఒక ఎకరానికి 250 నుండి 300 ml కనుక 200 లీటర్ల నీటిలో మిక్స్ చేసుకొని మనము ఒక ఎకరానికి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి అన్ని రకాల గడ్డి కలుపులను మనము సమర్థవంతంగా నివారణ అనేది చేసుకోవచ్చు. ఇలాంటి యాజమాన్య పద్ధతులు కనుక మనము ఈ పత్తి సాగులో కనుక పాటించినట్లయితే లో కాస్ట్లోనే మనము ఈ గడ్డి కలుపులను నివారణ అనేది చేసుకోవచ్చు. మరి మీరు ఎలాంటి యాజమాన్య పద్ధతులను పాటిస్తున్నారో కామెంట్స్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ స్పీడ్ మందు వచ్చేసి ఒక లీటర్కు మా ఏరియాలో 350 రూపాయలకు ఇస్తున్నారండి. ఈ లేటు మందు వచ్చేసి ఒక లీటర్కు మా ఏరియాలో వచ్చేసి 550 రూపాయలకు ఇస్తున్నారు. అలాగే ఈ పెండి మెథలిన్ వచ్చేసి 700 mlకు 500 రూపాయలకే ఇస్తున్నారండి. ఇవే కాకుండా ఒకవేళ గడ్డి కలుపు మొలిసి కనుక ఉన్నట్లయితే ఆదామ వారి ఎజిల్ లేదా గోద్రేజ్ వారి ఇటివిడ్ మ్యాక్స్ అండి, వీటిని ఉపయోగించుకోండి. మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది ఉంటుంది.